అందరికి నమస్తే నా పేరు భగవంత్ రెడ్డి నేను తయో సీడ్స్ లో సేల్స్ మేనేజర్ గా చేస్తున్నా ఈ రోజు మనం ప్రజెంట్ గా కర్నూలు జిల్లా ఏనూరు మార్కెట్ కంపాడు గ్రామంలో ఉన్నాము ఇక్కడ బాషాగారు పొలంలో ఉన్నాము ఆయన అరెకర పొలంలో తయో డబల్ టూ వెరైటీ వేశాడండి ఈ రోజు ఈ ఫీల్డ్ కి వచ్చి విజిట్ చేయడం జరిగింది ఒక్కసారి మనం రైతు మాటల్లో తెలుసుకుందాం నమస్తే బాషా భాయ్ నమస్తే సార్ మా వెరైటీ వేసినారు తయో డబల్ టూ ఎంత అర్థం ఎక్కరే వేసినారు అర్ధర ఏమనిపిస్తుంది ఇంకోటి అంతకంటే ముందు మీ ఫోన్ నెంబర్ మీ పేరు ఒకసారి చెప్పు నా పేరు మా బాషా కంపాట గ్రామము ఎమ్మెగనూరు విలేజ్ కింద వస్తుంది నా ఫోన్ నంబర్ తొంభై ఐదు సున్నా ఐదు ఎనభై ఆరు యాభై ఏడు ముప్పై ఓకే ఇతనాలు ఎక్కడ తెచ్చినా ఏ షాప్ లో తెచ్చినావు లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ షాప్ లో తెచ్చినా లక్ష్మీ నరసింహ షాప్ లో ఎమ్మెల్యూ శాంతారెడ్డి అనే షాప్ లో తెచ్చు ఓకే ఎన్ని ప్యాకెట్లు తెచ్చినావు బాషాయ్ ఆరు తెచ్చినాను ఆరు తెచ్చినావు ఇతన్ పేరు ఏం పేరు టాయో డబల్ టూ టైయో డబల్ టూ ఓకే ఇప్పుడు చూస్తున్నాం మరి అర్థం ఎకర పొలంలో దాదాపుగా ఇంత సోల్డర్ దాకా హైట్ ఉందండి మనకి ప్రజెంట్ ఇక్కడ ఇప్పుడు ఇక్కడ చిన్న ముడత గానీ ఎక్కడెక్కడ మనకు లేదు ఇంకోటి కింద నుంచి పై వరకు దా పసిపోయి దగ్గర కింద నుంచి పై వరకు చూడొచ్చు కాపు ఎట్లా సెట్ అయ్యిందో రైతులందరూ కొత్త వెరైటీ అండి మా కంపెనీలో ఒక అర ఎకరకి ఇక్కడ ఇచ్చినాం షాంపుల్స్ మేము టైయో డబల్ టూ వెరైటీ పేరు కాయ సైజ్ చూడొచ్చు దగ్గర దగ్గర కాపు ఎక్కడ దూరం డిస్టెన్స్ కూడా లేదు ఒకసారి బాగా చూడండి గ్రీన్నెస్ కానీ పూత కానీ ఎక్కడ ఏ చిన్న డ్యామేజ్ కూడా లేదండి ఇది దాదాపుగా ఈ అరకర ఒక ఇరవై కింటాలు పైన కానీ తక్కువగా పట్టకూడదని రైతు మాటలు చెప్తున్నాడు ఆయన కూడా కరెక్ట్ అయినా బాగా నేను చెప్పింది కరెక్ట్ సార్ ఊరు వాళ్ళు పక్కన వాళ్ళు ఏమంటున్నారు బాగుంది ఈ షీడి బాగుంది అంటున్నారు ఈ పరవాలేదు బాగానే పడుతుంది కాపు తెగులు తక్కువ ముడత తక్కువ కాపు ఇప్పుడు అసలు చూడు ఎక్కడన్నా మనకి వైరస్ కనిపిస్తుంది చూడు చూడ ఆ ఫ్లవరింగ్ చూడు పై వరకు జుట్లకు పట్టింది ఫ్లవరింగ్ మొత్తం ఎక్కడెక్కడెక్కడ ఫ్లవరింగ్ పైన జుట్ల వరకు చూడొచ్చు అందరు కింద నుంచి మొత్తం కాపు సెట్ అయి దిగిందండి ఇప్పుడు ఒక పదహైదు రోజుల పోతే చెట్టు మొత్తం అడ్డం పడిపోతుంది అంత అంత నీట్ గా రైతు కూడా మెయింటైన్ చేస్తున్నాడు ఒకసారి చూడొచ్చు సైజు కూడా కాయ సైజు లెంత్ ఎక్కువ ఉంది ఇంకోటి చూడొచ్చు మీరు కాయ కూడా ఇక్కడ మచ్చగాని డాలు గాని లేవు చాలా గ్రీన్నెస్ గా ఫుల్ ఫ్లవరింగ్ చాలా పీక్ స్టేజ్ లో ఉందండి తోట ఇది ఇది మన ఎంఎనూర్ తయో కంపెనీ మన శాంతారెడ్డి అన్న షాపు నరసింహ ట్రేడర్స్ లో దొరుకుతుందండి నెక్స్ట్ ఇయర్ రైతులకి ఈ సీడ్ అందుబాటులో ఉంటుంది థ్యాంక్ యూ బాషాభాయ్ మా ఇతరం వేసినందుకు ఇంకా మీరు ఇట్లే మంచి మంచి వెరైటీలు మా కంపెనీలో వేయాలి ఇంకా మీరు పది మందికి చెప్పాలి హ్యాపీగా మిగతా రైతులు వేసుకోవచ్చా బాషాభాయ్ బ్రహ్మాండం వేసుకోవచ్చు సార్ నేను ఒక అర్ధ వేకర పొలం వేసినాను ధైర్యం చేసుకోవచ్చు ముడుకు తక్కువ తెగులు తక్కువ కాపు బాగుంటుంది ధైర్యంగా వేసుకోవచ్చు అని కోరుతున్నాను ఓకేనా థ్యాంక్ యూ